వైఎస్ జగన్ ముఖ్యమంత్రి కడపలో పులివెందుల స్థానాల్లో పోటీ చేస్తున్నారు. అక్కడ ఆయన బలంగా గట్టిగా బీటెక్ రవి గట్టిగా ఢీకొంటున్నారు. మరోపక్క కడప పార్లమెంట్ స్థానం కాంగ్రెస్ అభ్యర్థిగా షర్మిల కూడా పోటీలో ఉన్నారు. ఇక్కడ అవినాష్ రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఈ సీటు కడపలో షర్మిల గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయని అంటూ సమాచారం అందుతోంది. షర్మిల కూడా రెండో విడత ప్రచారంలో గట్టిగా కడపలో బాగా ఢీకొంటోంది. అవినాష్ రెడ్డి పై ఉన్న ఆరోపణలను ఆవిడ చెప్పడం జరుగుతోంది. జగన్పై కూడా గట్టిగా ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. ప్రజలు కూడా షర్మిలకు సానుభూతి బాణాలు వీస్తున్నాయని అంటున్నారు. ఏదైనా కడప పార్లమెంట్ స్థానం షర్మిల ఎన్నికైతే జగన్కి ఒక ఇది. ఆయన ఇప్పటికే చాలా షర్మిల కూడా ముస్లింలతో ఉన్న గొడవలను ఇటీవల ఢిల్లీ కంపెనీలు ప్రస్తుతం కొంత అసహనంగా గురయ్యారు. ఏదేమైనా కడప పార్లమెంటు స్థానం, పులివెందుల స్థానంలో జగన్ గెలుస్తారా, అవినాష్ రెడ్డి గెలుస్తారా అనేది కొంత అయోమయంగా ఉంది.